శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా మనకి 58వ భాగం అండి. ఈ 58వ భాగంలో 109వ నామం. 109వ నామం ఏంటంటే మహాశక్తి. మహాశక్తి అనేటువంటి మాటకు మహా అనే మహము అంటే ఉత్సవము లేక ఓజస్సు అని అర్థం చెబుతున్నారు పెద్దలు. ఆ సహస్రారం వరకు మనం వెళ్ళాలి, మన మనస్సు ధ్యానం చేస్తాం చెప్పుకున్నాం కదా. ఈ షట్చక్రాలు దాటి సహస్రారం దగ్గరికి వెళ్ళినటువంటి స్థితిలో అక్కడ ఉండేటువంటి ఆ భగవంతునితో ఈ యొక్క ఆత్మను లగ్నం చేయగలిగినట్లయితే, ఏకీభూతం చేయగలిగినట్లయితే వచ్చేటువంటి ఆనందమే బ్రహ్మానందం. అంటే సమయోగం, ఏకత్వం చేయటం అనమాట అండి. ఆత్మను పరమాత్మలో లీనం చేయగలగటం. అప్పుడు ఇంక ఈ ఆహారాలతో పానీయాలతో సంబంధం మనకి ఉండదండి, కోరిక ఉండదండి. అటువంటి స్థితిని మహాశక్తి. ఆసక్తి, ఎటువంటి ఆసక్తి అంటే అది మహాశక్తి అంటే దానికి ఆ ఆసక్తి ఉన్న తర్వాత ఇంక ఇతర పదార్థాల మీద ఇంక ఆసక్తి ఏముండదు, నశిస్తుంది. కాబట్టి అటువంటి తేజస్సు కలిగినటువంటి శక్తి మనకు ఎప్పుడైతే లభిస్తుందో అది అమ్మవారి యొక్క ఆ ధ్యానము వలన మనకు లభించాలి, అమ్మ అనుగ్రహం వలన లభించాలి. దానికే మన వాళ్ళు ఏమని పేరు పెట్టారంటే ఆ మహాశక్తి అంటే ఆత్మజ్ఞానము. ఆ ఆత్మజ్ఞానాన్ని పొందగలిగితే అదే మహాశక్తి. 109వ నామం. దీన్ని మనం మామూలుగా నామంగా పూజ చేయాలంటే మహాశక్తి అయి నమః అని చెప్పాలి. 110వ నామం ఏంటంటేనండి, ఇక్కడికి వచ్చేటప్పటికి కుండలిని అనేటువంటిది ఒక పేరండి. కుండలిని అనే నామం. ఈ కుండలిని అనే దాన్ని మన నామరూపంలో చెప్పాలంటే ఓం కుండలిని అయి నమః. ఈకారం అన్నప్పుడు అయ్యర్ వస్తుంది. ఓం కుండలిని అంటే ఓం కుండలిని అయి నమః అంటే అర్థం ఏంటనమాట. ఈ ఆమె ఇప్పుడు ఇందాక చెప్పారు కదండి, కుండలిని శక్తి అని ఒక శక్తి అన్నారు. దానికి షట్చక్రాలు. ఈ షట్చక్రాల నుంచి చివరికి ఎక్కడికి చేరాలి? ఈ అనాహత చక్రం దగ్గరికి చేరిన తర్వాత, అక్కడ సహస్రారం దగ్గరికి చేరిన తర్వాత అప్పుడు అమ్మవారి దర్శనం అవుతుంది. కాబట్టి అటువంటి అక్కడుండే ఆ రూపానికే కుండలిని స్వరూపము అని పేరు. ఆమె పేరే కుండలిని. తర్వాత 111వ నామానికి వచ్చేటప్పటికి ఏమొస్తుందంటేనండి, 111వ నామం బిసతంతు తనీయసి. బిసతంతు తనీయసి అంటే అర్థం ఏంటనమాట? బిసతంతు అంటే తామరతుల్లో ఉండే దారాన్ని బిసతంతు అంటారండి. అటువంటి ఆ దారము మిగిలిన సూక్ష్మ రూపంలో ఉంటుంది. అటువంటి దానివల్ల కూడా అక్కడ ఒక అమృత బిందువులు దాంట్లోంచి పడుతుంటే దానివల్ల సహస్రారంలో, అదే కదా అంతకుముందు మనకు చెప్పారు, సుధాసారాభివర్షిణి సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి ఉంది. ఆ సుధాసార ఏంటంటే ఈ బిస్సతంతువులోంచే మనకు ఆ ఆత్మ అనుభవిస్తుంది పరమాత్మలో లీనమై. అటువంటి స్థితి మనకు కలిగితే దాన్ని ఏమంటారంటే అమ్మవారి యొక్క స్వరూపాన్ని బిసతంతు తనీయసి అంటే ఏంటనమాట, ఆ సూక్ష్మమైనటువంటి రూపంలో సంతృప్తి చెందేటువంటి రూపాన్ని బిసతంతు తనీయసి అంటారండి. దీన్నే మనకు మంత్రపుష్పంలో కూడా చెబితే నీవార సూకవత్తన్వి పీతాభాస్వత్ అణూపమ, అణువులాగా ఒక వడ్ల గింజలో చివరి భాగం మినుకు మినుకుమంటూ ఎలా ఉంటుందో అలా ఉంటుందట అమ్మవారి యొక్క రూపం. అదే అయ్యవారి యొక్క రూపం కూడా. అక్కడ నీవార సూకం పీతాభాస్వతి అంటే ఏంటన్నమాట, పసుపు రంగులో ఆవిడ ప్రకాశిస్తూ ఉంటుంది. అదే బిసతంతు తనీయసి. ఇటువంటి సూక్ష్మ రూపం గలది అమ్మవారు. అటువంటి మరి ఆ అమ్మవారి యొక్క స్వరూపాన్ని మరి ఇంతవరకు కూడా ఈ 111 నామాల వరకు మనకు కుండలిని గురించి, షట్చక్రాల గురించి వివరించడం జరిగింది. తర్వాత నామాల్లో మళ్ళీ మామూలుగా భవానీ భావనాగమ్య అంటూ అమ్మవారి యొక్క సాత్విక రూపాలను వర్ణించడం జరుగుతుంది. స్వస్తి.